మరణాత. మీ అందరికీ మరణాత. మరి మనము పునరుద్ధాన ధ్యాన దినములలో ఉన్న మనము ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతలను గురించి మరి మనము కలిగి ఉండుట ఎంతో మేలు. కావున మరి ఈరోజు మనము పునరుద్ధాన ప్రత్యక్షతలలో మరి పునరుద్ధానాన్ని గురించి తెలుసుకుంటూ మన అంశం ఏమనగా దుఃఖమును తొలగించి సంతోషమును కలిగించే పునరుద్ధానము. ఏంటి మన అంశం పేరు? దుఃఖమును తొలగించి సంతోషమును కలిగించే పునరుద్ధానము. ఈ యొక్క పునరుద్ధానము మనందరి దుఃఖములను తొలగించి మనకు సంతోషమును కలుగజేసేటువంటిదే క్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానము. ఈ అంశాల గురించి మనము మరి విందాము కొన్ని విషయాలు. యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనమును మనం చదువుకుందాం. యేసు, అమ్మా ఎందుకు ఏడుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగ్గా, ఆమె ఆయన తోటమాలనుకుని, అయా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడలా ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. పరిశుద్ధుడా, మాతో మాట్లాడమని, ఈ పునరుద్ధాన వర్తమానం అందించమని పునరుద్ధానుడైన యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన అంశం మనకు గుర్తుంది కదా, పునరుద్ధానము దుఃఖమును తొలగించి సంతోషమును కలిగించే పునరుద్ధానము. ఇక్కడ మగ్దలేని మరియా చూస్తే మిక్కుటమైనటువంటి ప్రేమతో యేసుని ప్రేమించినటువంటి ఈమె ప్రభువును సమాధిలో ఉండి ఆయనను మరి సుగంధ ద్రవ్యమును తీసుకుని వచ్చి పూయుట కొరకు ఆదివారం తెల్లవారుజామున ఆమె సమాధి దగ్గరికి వచ్చింది. వచ్చేటప్పటికల్లా ప్రభు వారు సమాధిలో లేరు. కాబట్టి ఈ విషయాన్ని జీర్ణించుకోలేక ఆమె ఏం చేస్తుంది? ఏడుస్తూ ఉన్నది. ఎంతో ఏడుస్తుంది. ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు అని చెప్పి ఆమె ఏడుస్తుంది. కాబట్టి ఏడుస్తూ ఉన్నటువంటి తన బిడ్డను ప్రభువారే ఎరిగిన వారై ఉండి వెనక భాగమునకు వచ్చి అప్పుడు అంటున్నారు తిరిగి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆమె అంటుంది, మరి ప్రభుని ఎవరు, నా ప్రభుని ఎవరు ఎత్తుకొని పోయారు? నువ్వు తోటమాలి వారు, నువ్వు ఎత్తుకొని పోయినట్టు ఎక్కడ ఉంచావో చెప్పు, నేను ఆయన మోసుకొని పోతాను అని చెప్పి అన్నప్పుడు ప్రభువారు మరియా అని చెప్పేసి అని చెప్పినప్పుడు ఆమె గుర్తుపట్టింది. గుర్తుపట్టి ప్రభువును మరి నేను లేచానన్నట్టు ఆయన పునరుద్ధానుడై ఉన్న విషయము తెలిసింది. కాబట్టి నువ్వు మన సహోదరుల వద్దకు వెళ్ళి మరి చెప్పు, నేను ప్రభువును చూశానని, ఆయన నాతో మాట్లాడాడని నువ్వు పోయి చెప్పు అని అన్నప్పుడు ఆమె శిష్యులకు చెప్పేసింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే మగ్దలేన మరియలో ఉన్న దుఃఖము ఏమైంది? వెళ్ళిపోయిందంటారా, ఉందంటారా? దుఃఖం వెళ్ళింది. సంతోషముతో ఆమె శిష్యుల దగ్గరికి వెళ్ళి శిష్యులతో చెప్పేసింది. అలాగే ఈ మందిరంలోని కూడా దుఃఖముతో ఎవరైనా వచ్చినట్లయితే ఆ దుఃఖమును తొలగించి సంతోషమునివ్వగలిగినటువంటి దేవుడు ఆయన, పునరుద్ధానుడైనటువంటి దేవుడు. కాబట్టి మరి మరియా, మగ్దలేన మరియలో ఉన్నటువంటి దుఃఖమును తొలగించి సంతోషమునిచ్చిన దేవుడు ఈ పునరుద్ధాన దినములలో మన దుఃఖమును కూడా తొలగించి సంతోషమును మనకు కలిగించగలడు. రెండవదిగా మనం చూస్తే లూకా సువార్త 24వ అధ్యాయము 17వ వచనములో ఎమ్మాయి శిష్యుల యొక్క దుఃఖమును తొలగించి సంతోషమునిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు శిష్యులైనటువంటి వారు ప్రభు సమాధి చనిపోయి సమాధి చేయబడిన తర్వాత వారే వారి సొంత ఊరికి ఎమ్మాయి గ్రామానికి మరి దుఃఖముతో వెళుతూ ఉన్నారు. ప్రభు అందరిలాగానే చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఇక వద్దు మనం మన ఊరు వెళ్ళిపోదామని వారు సొంతంగా వారు వారి ఊరికి వెళ్ళిపోతూ ఉన్నారు. మాట్లాడుకుంటూ వెళ్తే దుఃఖంలో వేదంతో వెళ్తున్నటువంటి శిష్యుల దగ్గరికి ప్రభు వచ్చేసి మాట్లాడుతూ, ఏంటయ్యా మీరేదో మాట్లాడుకుంటున్నారు అన్నప్పుడు, నీకు తెలియదా, మన పోయిన శుక్రవారం నాడు మన నజరేయుడైన యేసుని యెరూషలేములో సిలువేసి ఆయన చేశారు, ఆ విషయం నీకు తెలియదా అన్నప్పుడు, అయ్యో మరి ఆయన మాటలు చెప్పారు కదా, ప్రవచనాలు, ఆయన తిరిగి మూడవ రోజు లేస్తానన్నాడు కదా అని ఆ గుర్తులన్నీ చెప్పేశారు. అవన్నీ చెప్పి అలా పోతూ వాళ్ళ ఊరు వచ్చేసింది. అయ్యా నేను కొంచెం పైకి పోవాలి అన్నట్టుగా ప్రభు మాట్లాడితే, లేదు లేదు నువ్వు చాలా మంచిగా మాట్లాడావు, ఈ రోజు మా ఊర్లోనే మా ఇంట్లోనే ఉండి రేపు పొద్దున్నే వెళుతూలే అని చెప్పేశారని ప్రభువును తీసుకుని వారు సొంతగా గృహాలకు తీసుకుని వెళ్ళి అక్కడ భోజనం చేసేటప్పుడు ఆయన ఆ యొక్క ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క గాయములు వారికి కనపరుచుకున్నారు. అప్పుడు అనుకున్నారు, అరే ఈయన ప్రభు అంటుందిరా, కాళ్ళలో గాయాలు చేతుల్లో గాయాలు ఉన్నాయి, ప్రభు ఉన్నారని చెప్పేసి అని గుర్తుపట్టేశారు. అంతలోకి ఆయన అంతర్ధానమయ్యారు. ఇప్పుడు చూడండి, ఎమ్మాయికి వెళ్తున్న శిష్యుల్లో ఏముంది?
దుఃఖము ఉన్నది. ఎప్పుడైతే ప్రభు తను పునరుద్ధానుడై ప్రత్యక్షపరుచుకున్నారో, కనబరుచుకున్నారో, వారి దుఃఖం ఏమైపోయింది? తీరిపోయింది. కాబట్టి అలాగే మనలో కూడా మరి ఇలాంటి వేదనలు, ఇలాంటి దుఃఖాలు వచ్చి మనం కూడా తిరిగి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని వదిలిపెట్టడు. మన దుఃఖాన్ని ఆయన ఏం చేస్తాడు? తీర్చివేయటానికి ఆయన పునరుద్ధానుడు అయ్యాడు. కాబట్టి ప్రభు వారితో మాట్లాడారు, నడిచారు, గుర్తుపట్టారు, సంతోషముతో వచ్చి మరి మేం ప్రభువును చూశామని యెరూషలేమునకు వచ్చి యెరూషలేములో ఉన్నటువంటి శిష్యుల దగ్గరికి వచ్చేసారు. శిష్యులు మళ్ళీ వారి ఇంటికి వెళ్ళిపోయేటువంటి వారు తిరిగి మళ్ళీ యెరూషలేముకు వచ్చేసారు. యెరూషలేముకు వచ్చారు కల్లా అక్కడ జరిగిన సంగతి ఏంటో చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనమును మనము చూసినట్లయితే, ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా, శిష్యులందరూ కూడా జరిగినటువంటి ఆ యొక్క స్థితిని బట్టి మరి శిష్యులకు భయం వేసి ఒక గదిలో వారందరూ కూడా కూర్చొని ఆదివారం సాయంకాలమున వారి ఇంటి తలుపులన్నీ మూసుకొని, అయ్యో ప్రభు ఇలాగైపోయారు, ప్రభు ఇలాగ చనిపోయారు అని చెప్పి వేదన పడుతూ బాధపడుతూ ఉన్నారు. అక్కడ వేదనతో దుఃఖముతో ఆ గదిలో వాళ్ళందరూ ఉన్నారు. అయితే తన శిష్యులైనటువంటి వారు దుఃఖంలో ఉన్నారని ప్రభువారు ఎరిగిన వారై ఉండి ఆ యొక్క తలుపులు వేసినట్టే ఉన్నాయి. ఆ గదిలోనికి ప్రభువారు వచ్చేసి మీకు సమాధానము కలుగును గాక అని దుఃఖముతో ఉన్న వారిని దేవుడు ఎరిగి వారి మధ్యన మరి నిలిచి మీకు సమాధానం కలుగును గాక అని వారితో చెప్పారు. వారికి తన గాయాలు చూపగా వారు చూసి దుఃఖము పోయింది. వారికి ఏం కలిగింది? శిష్యుల్లో దుఃఖం పోయి ఏం కలిగింది? సంతోషం కలిగింది. అలాగే మరి మీకును ఏదైనా దుఃఖములో ఉండి వేదనతో ఏం చేయాలో తెలియక, ఏ పనులు చేయాలో అసలు ఏంటి మా చేయాలో మీకు మనసుకు తోక వేదనతో దుఃఖముతో మనోవేదనతో ఉన్న మీ దగ్గర కూడా ప్రభు రాకమానున పునరుద్ధానుడైన ప్రభు శిష్యులు వేదనతో ఉన్నప్పుడు ఏ రీతిగా వచ్చారో ఆ రీతిగా మీ దగ్గర కూడా తప్పనిసరిగా పునరుద్ధానుడైన ప్రభు వచ్చి మిమ్మల్ని మీ దుఃఖమును తీసివేస్తారు. కాబట్టి ఈ అమ్మాయికి వెళ్ళి సంతోషంతో వచ్చి ఈ గదిలోకి వచ్చేటప్పటికల్లా వీరు వారు అందరూ కలుసుకున్నారు.
అందరూ కూడా కలుసుకొని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము మరొక మాటను మనం చూసినట్టయితే, మీ దుఃఖ దినములు సమాప్తములగునని ప్రభు చెప్పినటువంటి దేవుడు, పునరుద్ధానుడైన దేవుడు ఇక్కడ మన మధ్యలో ఉన్నాడు. మీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి అని చెప్పినటువంటి దేవుడు మన మధ్యలో ఉన్నాడని నమ్ముదాం. ఖచ్చితంగా మన మధ్యలో ఉన్నారు. ఆ శిష్యుల దుఃఖమును తొలగించిన దేవుడు మన దుఃఖమును కూడా తొలగించేటువంటి దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్పినారు. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనములో మనం చూసినట్టయితే ఆయన ప్రభు చెబుతున్నారు. కాబట్టి ప్రభువారు ఇక్కడ మనం చూస్తే పునరుద్ధానము ఎందుకయ్యారు అని అంటే దుఃఖమును తొలగించి సంతోషమునిచ్చుటే. ఇక్కడ మగ్దలేన మరియలో ఉన్న దుఃఖాన్ని తొలగించారు, ఎమ్మాయి శిష్యుల్లో ఉన్న దుఃఖమును తొలగించి సంతోషాన్ని ఇచ్చారు. అలాగే శిష్యులు గదిలో ఉండి దుఃఖపడుతూ ఉన్నటువంటి ప్రభు వారి యొక్క గదిలోనికి వచ్చి సమాధానం కలుగును గాక అని వారిని సంతోషపరిచినటువంటి దేవుడై ఉన్నాడు, పునరుద్ధానుడైన దేవుడు. కాబట్టి యేసు ప్రభు పునరుద్ధానుడు ఎందుకయ్యాడు అని అంటే మీరు ఏం చెప్పగలరు? మా దుఃఖమును తొలగించి మాకు సంతోషమును కలిగించుట కొరకే ప్రభు పునరుద్ధానుడయ్యాడు అని మీరు చెప్పగలగాలి. అలాగే మనం చూస్తే లూకా సువార్త 7:13లో చూస్తే ఒక విధవరాలు, అనగా భర్త చనిపోయాడు, ఒక్కడే కుమారుడున్నాడు, ఆ ఒక్క కుమారుడు కూడా చనిపోయాడు. ఆమె దుఃఖము అంతంత కాదు. ఆమె అలాగ ఏడ్చేసి సాయంత్రానికి ఏమో ఇక బాబును సమాధి చేయడానికి తీసుకువెళ్తున్నారు. ఎంతో పక్కమటి వాళ్ళు, బంధువులు, ఇరుగువారు, పొరుగువారు ఎవరు ఓదార్చినా ఓదార్పునాలన్నటువంటి పరిస్థితిలో ఆ విధవరాలు ఉన్నది. భర్త పోయాడు, కొడుకు పోయాడు, ఇక నా బ్రతికెందుకు అని ఏడుస్తూ ఉంది. అలాంటి దుఃఖములో ఉన్నటువంటి ఆ బిడ్డను ప్రభు చూశారు. ఆ ఊరు బయట నుండి, ఊర్లో నుంచి శవం వెళుతుంది, ఊరు బయట నుండి జీవమైనటువంటి ప్రభు వచ్చేసి అమ్మాయి ఆడవకాకు అని చెప్పి ఆ బాడిను ముట్టి ఆ బాబును బ్రతికించి ఆ యొక్క బాబును తన చేతికి అప్పగించాడు. కాబట్టి ఇక్కడ చూస్తే దుఃఖములో ఉన్నటువంటి ఆ యొక్క తల్లిని దుఃఖము తొలగించినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ఇంకా మనం చూస్తే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 15 నుండి 17 వచనాల వరకు చూస్తే రాహేలు పిల్లలు లేక ఏడుస్తూ ఉంది. అక్క చెల్లెలిద్దరు కలిసి ఒక ఆయన యాకోబును చేసుకున్నారు. అక్కకేమో పిల్లలు ఉన్నారు, చెల్లికేమో పిల్లలు లేరు. కాబట్టి ఈ చెల్లికి సంతోషం ఉంటుందా? నాకు పుట్టబోతు పోయారు, మా అక్క పుట్టిందిలే అనుకుంటారా? అనుకోరు కదా. కాబట్టి చెల్లి ఎంతో ఏడుస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 31:16లో చూస్తే ఏడవక మరి కన్నీళ్లు విడుచుట మానుము, రాబోయేటువంటి కాలమున నీకు మేలు కలుగును, నమ్మిక మాత్రం ఉంచుము అని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఏడుస్తూ పిల్లలు లేక ఏడుస్తూ ఉన్నటువంటి ఈమెతో ఏమంటున్నాడు? ఏడవద్దు, నీ కన్నీళ్లు విడుచుట మానుము, రాబోయే దినములలో నీకే ఎంతో మేలు చేస్తాను అని దేవుడు చదివిస్తూ ఉన్నాడు. అందుకని ఆమె దేవుని మాట మీద విశ్వాసం ఉంచింది. ఏం చేసింది తెలుసా? మరి గొప్ప ఐగుప్తుకు రాజుని కన్నది. అంతేకాదు, ఈ చెల్లెకు పుట్టినటువంటి కుమారుడే అక్కకు ఎంతమంది పుట్టినప్పటికీ ఎవరు వాళ్ళందరూ సంతానం అంతా కూడా ఈమె దుఃఖములో ఓదార్పు పొందినటువంటి ఈమెకే, ఈమె కొడుకు దగ్గరికే ఏం చేశారు? వచ్చి మొక్కేటువంటి విధానము కలిగింది. వచ్చి మొక్కేటువంటి విధానం. రాజు అయిపోయాడు. అందరూ కూడా యోసేపు దగ్గరికి వచ్చి ఏం చేశారు? నమస్కారము చేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మరి మోసే గారి విషయంలో చూస్తే, ఇక్కడ మనం చూస్తే రాహేలు యొక్క కన్నీరును తుడిచి, దుఃఖాన్ని తుడిచి సంతోషాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మోసే గారి విషయంలో చూస్తే మరి ఐగుప్తు రాజు యొక్క ప్రభావాలకు లోబడి ఆ యొక్క మరి మిర్యాము మరి ఆ యొక్క మోసే గారి యొక్క తల్లి గారు ఆమె మరి ఆ కుమారుణ్ణి కానీ ఇక దాయలేక అతని జమ్ము పెట్టెలో పెట్టింది. జమ్ము పెట్టెలో మరి నైలు నదిలో వదిలిపెట్టింది. జమ్ము పెట్టెలో నుండి ఆడుకుంటున్నాడా? సంతోషంగా ఆడుకుంటున్నాడా? ఎంతో కక్కటీలు ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో మా అమ్మ నన్ను వదిలిపెట్టింది, ఈ బాక్స్ ఏంటి, ఇదేంటి, నైలు నదిలో మొత్తము ముసుళ్ళే ఉంటాయి. కాబట్టి అట్టి పరిస్థితుల్లో ఆయన ఏం చేస్తాడంటే బాలుడైన మోసే ఏడుస్తూ ఉన్నాడు. ఆ ఏడుపును దేవుడు విని ఏం చేశాడంటే రాజుగారి యొక్క కుమార్తెనే స్నానానికి పంపించేసి ఆ ఏడుపు వల్ల జాలి కలిగించేసి ఆ పెట్టె తెరిచి చూసి అందంగా ఉండటం వల్ల ఏం చేసింది? జాలి కలిగి ఆ బాబుని తీసుకెళ్లి పెంచుకుంది. ఎక్కడా? రాజుగారి యొక్క ఇంటిలోనే. ఏమైపోయాడు? ఐగుప్తులో అందరికీ, ఇశ్రాయేలీలందరికీ నాయకుడైనటువంటి స్థితి. కాబట్టి చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపును తీసి గొప్ప మరి నాయకుడు చేసినటువంటి స్థితిని మనం చూస్తూ ఉంటాం. అలాగే మరి 1 సమూయేలు 1వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే హన్నా పిల్లలు లేక ఏడుస్తూ ఉంది. తన యొక్క మరి తన యొక్క రెండవ మొదటి భార్య మరి పెనిన్నా అనేటువంటి ఆమె పిల్లలు కానీ సంతోషంగా ఆమెట ఈ పిల్లలు లేని మరి యొక్క ఈమెను చూసి గేలి చేస్తూ ఉండగా ఆమె దేవుని సన్నిధిలోనికి వచ్చి ఎంతో ఏడ్చింది, ఎంతో ఏడ్చింది. ఏడవగా ఏం జరిగిందంటే భక్తి పరుడైనటువంటి సమూయేలును దేవుడు అనుగ్రహించాడు. అన్నా దుఃఖాన్ని తొలగించాడు. ఇప్పుడు ఎలాంటి వాడంటే గొప్ప భక్తి పరుడు సమూయేలు. అలాంటి గొప్ప భక్తి పరుడైనటువంటి సమూయేలు ఇచ్చాడు. ఇప్పుడు అన్నా దుఃఖం ఏమైపోయింది? ఏమైపోయింది? సంతోషంగా మారిపోయింది. అలాగే లూకా సువార్త 6వ అధ్యాయము 20 నుండి 21 వరకు మనం చూసినట్లయితే శిష్యుల వైపు ప్రభువారు చూసి అంటున్నారు, ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు అంటున్నారు. శిష్యులు ఎంతో బాధపడి ఏడుస్తూ ఉంటుంటే వాళ్ళు ఏమన్నారు? ఏడుస్తున్న మీరు ధన్యులు, మీరు నవ్వుతారు అని చెప్పి వారికి ఆనందాన్ని ఇచ్చిన దేవుడు. కాబట్టి ఈ మందిరంలోకి వచ్చిన మీరు ఒకవేళ ఏడుపుతో వచ్చినట్లయితే దేవుడు మీ ఏడుపును తొలగించి ఏం చేస్తారు? నవ్వును సంతోషమును ఇవ్వగలడు. నవ్వును సంతోషమును ఇచ్చేటువంటి యొక్క దేవుడై ఉన్నాడు. ఇంకా అలాగే 1 సమూయేలు మరి ఆ గ్రంథము 20వ అధ్యాయం 42లో చూస్తే మనసులో నెమ్మది కలిగి పొమ్మని యోనాతాను దావీదుతో చెప్తున్నాడు. యోనాతాను దావీదు మంచి స్నేహితులు. దావీదేమో యోనాతాను తండ్రి గారైన సౌలు గారు శత్రువుగా ఉన్నారు. సౌలు గారు దావీదును చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో తండ్రి చేయించినటువంటి కోపంతో చేయించినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా ఎరిగిన వాడయ్యుండి ఈ యొక్క యోనాతాను ఏం చేశాడంటే దావీదును తప్పిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడమ్మా? దావీదుని తప్పిస్తూ ఉన్నాడు. తప్పించేసి అంటున్నాడు, నీవే సమాధానం కలిగి నెమ్మది కలిగి వెళ్ళు అని చెప్పి అతనిని చూశాడు. చూడండి, ఇక్కడ దావీదు అలాంటి విషయములలో ఎంతో దుఃఖిస్తూ ఉండగా సమాధానము కలిగి పొమ్మని యోనాతాను చెబుతున్నాడు. సౌలు చేతి నుండి తప్పించి నెమ్మదిగా వెళ్ళమంటున్నాడు. అలాంటి నెమ్మది ఒకవేళ మనకు కూడా ఇప్పుడు దావీదు లాంటి యొక్క ఘోరమైనటువంటి స్థితి వచ్చినట్లయితే మరి ఆ యొక్క పరిస్థితుల్లో అతనికి నెమ్మది కలిగించడానికి, దుఃఖములో ఉన్న దావీదుకు మరి సంతోషం కలిగించడానికి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? ఎవరైతే అతనికి హాని కలిగించి దుఃఖం కలిగించేటువంటి ఆయన ఉన్నారు, వారి కుమారుని దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ దుఃఖం నుండి తప్పించి నెమ్మదిని కలిగించినటువంటి వారై ఉన్నారు. కాబట్టి మీకు కూడా ఎక్కడైతే కష్టం ఇబ్బంది కలుగుతుందో అక్కడనే దేవుడు నెమ్మది కలిగించే దేవుడై ఉన్నాడు అని మనము ఎరిగిన వారమైనాం. అలాగే అబ్రామ్ తన దాసి కుమారుడు ఇస్మాయేలు ఉన్నాడు, సొంత భార్య కుమారుడు ఇస్సాకు ఉన్నాడు. ఇస్సాకు చూసి ఈ దాసి కుమారుడు ఇస్మాయిల్ కొంచెం హేళనగా చేసి మాట్లాడటం చూసి వెంటనే ఈ యొక్క మరి సొంత భార్య అయినటువంటి శారమ్మ గారు అంటుంది, అతను మన దగ్గర ఉండటానికి వీల్లేదు, ఆ దాసిని తన కుమారుని అడవికి పంపించు అని చెప్పింది. ఇప్పుడు ఇస్మాయిల్ ఎవరు అనుకుంటున్నారు? కొడుకే కదా, ఎలాగైనా దాసికైనా కొడుకే కదా. కాబట్టి ఈ కొడుకుని అడవికి పంపించడం తండ్రికి ఉంటుందా? కాబట్టి దుఃఖముతో భార్య మాట విని ఆ నీలతిత్తినిచ్చి ఆ దుఃఖముతో వేదనతో అడవికి పంపిస్తున్నాడు సొంత భార్య మాట విని. అప్పుడు దుఃఖముతో ఉన్న అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, మరి ఆ కుమారుడు ఇస్మాయిల్ బట్టి దుఃఖించగా అంటున్నాడు దేవుడు, ఆ దుఃఖమును చూసినటువంటి దేవుడు, నువ్వు దుఃఖపడవద్దు. ఆది కాండం 21వ అధ్యాయము 12వ వచనములో నువ్వు దుఃఖపడవద్దు, అతనిని కూడా నేను జనముగా చేస్తాను, గొప్ప జనముగా చేస్తాను. నీ దుఃఖము నువ్వు వినే దేవుడు కాబట్టి ఇక్కడ నువ్వు దుఃఖపడవద్దు, అతనిని కూడా నేను గొప్పగా చేస్తాను. ఎవరిని గురించి అయితే ఏడుస్తూ ఉన్నావో వారిని గురించి దేవుడు చదివిస్తూ ఉన్నాడు. అబ్రహాము ఇస్మాయేలు గురించి దుఃఖించగా నువ్వు దుఃఖపడవద్దు, అతనిని నేను గొప్పగా చేస్తానన్నాడు. కాబట్టి నీవు ఎవరిని గురించి, ఒక దైవ సేవకుడుగా కుటుంబంలో నీ పిల్లల గురించి దుఃఖిస్తున్నావా, ఎవరిని గురించి నువ్వు దుఃఖిస్తున్నావో నీవు దుఃఖపడవద్దు, నేను వారిని తప్పిస్తాను, వారిని గొప్పగా చేస్తాను అంటున్నటువంటి దేవుడై ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనములో యెహోవా విమోచించువాడు అంటే విడుదల చేయువాడు, మరి తలల మీద నిత్యానందము ఉంచువాడు, వారు ఆనంద సంతోషం గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును అని చెబుతూ ఉంది. కాబట్టి దేవుని మందిరములోకి వచ్చిన మనం, దేవుని దగ్గరికి వచ్చిన మనము మన దుఃఖమును మన నిట్టూర్పును ఎగిరిపోగలిగి చేయగలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, పునరుద్ధానుడైన దేవుడు. అందుకనే మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనములో ప్రభువారు అంటున్నారు, ఏమంటున్నారు? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. కాబట్టి దేవుని మందిరంలోనికి వచ్చిన మనము దుఃఖపడితే దేవుడు ఏం చేయవాడు? ఓదార్చేటువంటి వాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎందరు దుఃఖంగా ఉన్నారు మనం చూద్దాం. మగ్దలేనే మరియ దుఃఖము, వారు ఏమైపోయారు? ఓదార్చ ఎమ్మాయి శిష్యుల దుఃఖము దేవుడు ఏం చేశాడు? ఓదార్చాడు, ఓదార్చాడు. శిష్యుల యొక్క దుఃఖమును దేవుడు సమాధానం కలుగునుగా కానీ ఓదార్చిన దేవుడు. మోసే గారు ఏడ్చాడు, దుఃఖము తీసివేసిన దేవుడు గొప్పగా చేశాడు. అన్న దుఃఖించింది, ఆమెకు మంచి కుమారుని ఇచ్చాడు. కాబట్టి ఈ రీతిగా ప్రభు వైపు చూసి మరి ఒక మరి బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అని శిష్యులతో చెప్పినటువంటి దేవుడు ఆగరు యొక్క దుఃఖమును, అబ్రహాము యొక్క దుఃఖమును తొలగించి ఆ యొక్క ఇస్మాయేలును కూడా గొప్ప చేసినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి చివరిగా మనం చూసినట్టయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పౌలు గారు 7వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, దైవ సిద్ధానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలిగించును. నువ్వు దుఃఖపడాలి. ఎలా దుఃఖపడాలి? ఎలా దుఃఖపడాలి? మరి దైవ సిద్ధానుసారమైనటువంటి దుఃఖపడాలి. కొంతమంది ప్రార్థన చేస్తూ ప్రభా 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 నాయనా అని ఏడుతుంటారు, కానీ ఒక సుక్క నీళ్ళు కూడా రావు. ప్రభా నన్ను క్షమించు తండ్రి, నేను పాపినాయనా, దుర్మార్గుడినాయనా, దుష్టున్నాయనా అని దేవుని దగ్గర ఏదేదో చెప్పి వారి పాపములు ఒప్పుకున్నట్టుగా పాపములు తండ్రి అంటారు. కానీ నిజంగా నువ్వు పాపి అంటూ ఏమాత్రం ఓర్చుకోరు. ఒక తల్లి అంటే ఇలాగే ప్రార్థన చేస్తూ ఉందట, ప్రభా నేను పాపి నాయనా అంటే పక్కన రామంటుందట, అవును తండ్రి అన్నదట. అవును తండ్రి అనగానే ఏం కడుపులో మండిపోయిందట. ప్రభా నేను దుర్మార్గురాలు నాయన అంటే అవును నాయనా అవును నాయనా అంటుందట. ప్రభా నేను పేదనాయన పురుగున్నాయన అంటే నిజమే తండ్రి నిజమే తండ్రి అంటే. ఈ ప్రార్థన వదిలిపెట్టి ఏంటంటే ఇందాక నుంచి నువ్వేదో అంటున్నావు, నేను పురుగునా, నేను పాపినా, నేను దౌర్భాగ్యురాలనా అని చెప్పేసి అని అంటేనే లడాయి తిరిగిందట, గొడవకు తిరిగిందట. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ అది ఏమిటన్నట్టు దైవ సిద్ధానుసారమైన క్షమాపణతో కూడిన ప్రార్థన కాదు. కాబట్టి దుఃఖం కూడా దేవుని దగ్గరికి వచ్చి ఏదేదో దుఃఖపడవద్దు, ఏదో వచ్చాం కదా పోయాం కదా అనేది కాదు. కానీ ఈ కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో 7వ అధ్యాయం 10వ వచనంలో దైవ సిద్ధానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనసు కలిగించును. కాబట్టి లోక సంబంధమైన దుఃఖము రక్షణ మారుమనసును ఇవ్వదు, రక్షణ మారుమనసును ఇవ్వదు. అందుకని అక్కడ స్త్రీలైనటువంటి వారు యేసు ప్రభు వారిని మరి శిలువ మోస్తూ ఉన్నప్పుడు స్త్రీలు, యెరూషలేము స్త్రీలు, గలిలయ స్త్రీలు వచ్చి ఏం చేశారు? వాళ్ళు ఏడుస్తూ ఉంటే ప్రభు అన్నారు, ఎందుకు ఏడుస్తున్నారు వాళ్ళు? ప్రభు యొక్క శ్రమను చూసి, పడుతున్న బాధను చూసి ఏడుస్తుంటే, అమలారా నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం. ఎందుకు ఏడుస్తున్నారంటే వారు చేసినటువంటి తప్పిదముల కొరకే ప్రభు శ్రమ పడుతున్నారు. అది అనుకుంటున్న వారు ఏమనుకుంటున్నారు? లోకసారానుసారమైనటువంటి లోక సంబంధమైన దుఃఖము వారు పడుతున్నారు, శ్రమను చూసి దుఃఖపడుతున్నారు. కానీ ఈ శ్రమ నన్ను బట్టే వచ్చింది అనేటువంటిది వారు గ్రహించారు. అందుకని ప్రభు అంటారు, నా నిమిత్తం ఏడవద్దు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడవండి. కాబట్టి ఈ రీతిగా ప్రభు యొక్క పునరుద్ధానము ఏం చేస్తుందంటే దుఃఖములో ఉన్న మనలను సంతోషపరచున్నదై ఉన్నది. మరొకసారి మగ్దలేని మరియ యొక్క దుఃఖమును తొలగించి సంతోషమునిచ్చిన దేవుడు, ఎమ్మాయి శిష్యుల దుఃఖమును తొలగించి సంతోషమునిచ్చిన దేవుడు, గదిలో ఉన్నటువంటి శిష్యుల దుఃఖమును తొలగించి సంతోషమునిచ్చిన దేవుడు. ఇదిగో ఈ యొక్క మందిరంలో లేక ఈ మాటలు వింటున్న నీవు ఏ స్థితిలో దుఃఖపడుతున్నావో, వేదన పడుతున్నావో, ఆయన పునరుద్ధానుడైంది ఎందుకు అనంటే నీ దుఃఖమును తొలగించుట కొరకే ఆయన పునరుద్ధానుడయ్యాడు. అట్టి యొక్క స్థితిగా నీవు విశ్వసించి నమ్మగలిగినట్టయితే నీ దుఃఖమును కూడా తొలగించి నీకు సంతోష దినమునిచ్చి ఉండగలడు. కాబట్టి అందుకే ఆయన పునరుద్ధానుడయ్యాడు. పునరుద్ధాన ప్రత్యక్షత అందుకొరకే. కాబట్టి ఇంటి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత వలన మీ దుఃఖ దినములు సమాప్తమై మీకు సంతోషమును ఆనందమునిచ్చి పరమానందముతో పరలోక రాజ్యము చేరేటువంటి స్థితి పునరుద్ధానుడైన క్రీస్తు ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పునరుద్ధానము తండ్రి దుఃఖమును తొలగించి సంతోషమును కలిగించేటువంటిదై ఉన్నది. కావున తండ్రి అట్టి పునరుద్ధానము శక్తిని వినుచున్న మా అందరికీ దయచేసి పునరుద్ధాన ఆనంద సంతోషములను దయచేయమని పునరుద్ధానుడైన యేసునామమున వేడుకొనుచున్నాం.